ఇంతకుముందు వీడియోలో PRESIDING OFFICERS POs ఎవరైతే ఉన్నారో వాళ్ళు కామన్గా చేసేటటువంటి జనరల్ మిస్టేక్ చూసాము. అంటే ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్స్, VVPATs ఇవి కాకుండా వారు చేసేటటువంటి general mistakes, common mistakes made by P Os అని చెప్పేసి ఇంతకు ముందు ఇంతకుముందు వీడియోలో మనం డిస్కస్ చేసుకున్నాము. అయితే ఈ వీడియోలో వచ్చేసరికి presiding officers P Os dos and don'ts other than V V PAT ఇవి కాకుండా పిఓ గారు చేయాల్సినటువంటివి, చేయకూడనటువంటి పనులు ఏవైతే ఉన్నాయో, అంటే పోలింగ్ స్టేషన్కి సంబంధించి పోలింగ్ స్టేషన్కి సంబంధించి అంటే పిఓగా అపాయింట్ అయిన అపాయింట్ అయినటువంటి దగ్గర ఆ టైం దగ్గర నుంచి నెక్స్ట్ అట్లాగే క్లోజ్ ఆఫ్ పోల్, రిసీవింగ్ సెంటర్లో మెటీరియల్ ఏదైతే ఉందో ఆ మెటీరియల్ ఇచ్చేంత వరకు కూడా పిఓ గారు చేయాల్సినటువంటి పనులు ఏంటివి, అట్లాగే పిఓ గారు చేయకూడనటువంటి పనులు ఏంటివో ఈ వీడియోలో మనం ఒకసారి చూద్దాం. సో అంతకుముందు వీడియోలోకి వెళ్ళడానికి ముందు నేను చేసేటటువంటి ఒక రిక్వెస్ట్ ఏంటంటే, ఛానల్ కనుక ఎవరైనా మొదటిసారి చూస్తూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఇది కనుక మీ ఫ్రెండ్స్కి యూజ్ఫుల్గా ఉంటుంది అనుకుంటే కనుక షేర్ చేయండి. Not only ఎలక్షన్కి సంబంధించినటువంటి వీడియోస్ కాదు, బట్ ఆల్సో టీచర్స్కి యూజ్ఫుల్ అయ్యేటటువంటి, టీచర్కి సంబంధించినటువంటి అన్ని రకాల కంటెంట్కి సంబంధించినటువంటి వీడియోస్ కూడా మన ఛానల్లో ఉంటాయి. ఇంకా ఆలస్యం చేయకుండా మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. Dos and don'ts other than V V PAT. VVPATs కాకుండా డూస్ అండ్ డోంట్స్ పిఓ గారు చేయాల్సినవి, చేయకూడనివి ఒకసారి చూస్తే, ఫస్ట్ డూస్ అన్నీ కూడా చూసుకుంటూ వెళ్దాం. చేయాల్సినటువంటి పనులు చూద్దాం, తర్వాత చేయకూడని చూద్దాం. దాంట్లో ప్రిసైడింగ్ ఆఫీసర్గా తాను సెలెక్ట్ అయిన దగ్గర నుంచి కూడా attend all trainings. Election commission వాళ్ళు నిర్వహించేటటువంటి అన్ని రకాల ట్రైనింగ్స్ ఏవైతే ఉన్నాయో ఆ అన్ని ట్రైనింగ్స్ అంటే మూడు ట్రైనింగ్స్ జరుగుతాయి, మూడు ట్రైనింగ్స్ కూడా అటెండ్ అవ్వాలి. Read all material given. P O గారికి హ్యాండ్ బుక్ ఇవ్వడం జరుగుతుంది. హ్యాండ్ బుక్లో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో ఆ ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా చదవాలి. Have hands on experience with E V Ms. Hands on experience అంటే ట్రైనింగ్ అటెండ్ అవ్వటం ఒక ఎత్తు అయితే, నెక్స్ట్ అట్లాగే పిఓ గారి యొక్క హ్యాండ్ బుక్ ఏదైతే ఉందో హ్యాండ్ బుక్ చదవటం ఇంకొక ఎత్తు అయితే, వీటిలన్నింటినీ పక్కన పెట్టేసి ట్రైనింగ్లో విన్నది, నెక్స్ట్ పుస్తకంలో చదివింది, ఇది మొత్తం కూడా మనకి ప్రాక్టికల్ నాలెడ్జ్ ఉంటేనే ఏదైనా సరే సాధ్యమవుతుంది. అంటే ఆ విన్నది కానీ లేకపోతే చదివింది కానీ ఒకసారి మనం హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ మన చేతితో చూస్తే ఆటోమేటిక్గా అది మనకి మైండ్లో ప్రింట్ అయిపోతుంది అనమాట. కాబట్టి have hands on experience with E V Ms, electronic voting machines ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి మనకి ట్రైనింగ్లో అలాట్ చేసేటువంటి హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ అంటే వెళ్ళి మనమే కనెక్షన్ ఇవ్వటము, అన్నీ కూడా చూడటము, బటన్స్ కానీ రిజల్ట్ కానీ సిఆర్సి చేయటం కానీ కనెక్షన్ ఇవ్వటం కానీ వీవీప్యాట్ కానీ పేపర్ రోల్కి సంబంధించి కానీ మిగతా అన్నీ కూడా మనం హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ ఏదైతే ఉందో అది చేయాలి. హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ అనేది పిఓస్కి చాలా యూజ్ఫుల్గా అయ్యేటటువంటి ఒక activity. Use postal ballot facility or election duty certificate. అట్లాగే ఎలక్షన్ జరిగే రోజు మనం డ్యూటీలో ఉంటాం కాబట్టి మన ఓటు హక్కును మనం వినియోగించుకోవడానికి అవకాశం ఉండదు. కాబట్టి మనకి సపరేట్గా పోస్టల్ బ్యాలెట్ ఫెసిలిటీ అనేది కల్పించడం జరుగుతుంది. కాబట్టి మనం కూడా ఒక ఓటర్ కాబట్టి తప్పనిసరిగా మన ఓటు హక్కుని మనం కూడా వినియోగించుకోవాలి. అది మన రెస్పాన్సిబిలిటీ. కాబట్టి పోస్టల్ బ్యాలెట్ ఫెసిలిటీ మనకి ఏర్పాటు చేసినటువంటి ఫెసిలిటేషన్ సెంటర్ ఏదైతే ఉందో అక్కడ మన యొక్క పోస్ట్ బ్యాలెట్ ఫెసిలిటీ ఏదైతే ఉందో దాన్ని మనం వినియోగించుకోవాలి. Verify material carefully at distribution centre. అట్లాగే పన్నెండో తారీఖు డిస్ట్రిబ్యూషన్ సెంటర్కి వెళ్ళినప్పుడు మనకి మన పిఎస్కు సంబంధించి ఎలక్షన్ ప్రాసెస్కి సంబంధించినటువంటి మెటీరియల్ అంతా కూడా ఇస్తారు. అట్ the same time దాంతోపాటు మనకు ఒక చెక్ లిస్ట్ కూడా ఇస్తారు. ఆ చెక్ లిస్ట్ ప్రకారం మనకు రావాల్సినటువంటి మెటీరియల్ ఏదైతే ఉందో అది మొత్తం కూడా వచ్చిందా లేదా అని చెప్పేసి జాగ్రత్తగా వెరిఫై చేసుకోవాలి. Next one, stay in the polling station on the night before poll. అట్లాగే రేపు పోలింగ్ అనగానే మనం ఈరోజే పిఎస్కు చేరుకుంటాము. ఆ రోజు రాత్రి ఖచ్చితంగా పీఓ గారు పోలింగ్ స్టేషన్లోనే ఉండాలి. పక్కన చుట్టాలు ఉన్నారు, రిలేటివ్స్ ఉన్నారు, దగ్గరే కదా అని చెప్పేసి లేక వెళ్ళేసి మళ్ళీ వద్దాము అనుకునేటువంటి ఇట్లాంటివి ఏవైతే ఉన్నాయో అవన్నీ ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకూడదు. అంటే ఆ రోజు రాత్రి పోలింగ్ స్టేషన్లోనే ఖచ్చితంగా గడపాలి. Cover or remove photographs of political leaders in the P S. Polling స్టేషన్లో ఉన్నటువంటి కవర్స్ కానీ లేకపోతే రాజకీయ నాయకులకు సంబంధించిన చిత్రపటాలు కానీ లేకపోతే పాంప్లెట్స్, పోస్టర్స్ ఏమన్నా ఉంటే వెంటనే వాటిని పిఎస్ నుంచి రిమూవ్ చేయాలి. అంటే రాజకీయ నాయకులకి, రాజకీయ పార్టీలకి సంబంధించినటువంటి జెండాలు కానీ, పోస్టర్స్ కానీ, పాంప్లెట్స్ కానీ, చిత్రపటాలు కానీ ఇలాంటివి ఏవి కూడా ఓటింగ్ జరిగేటటువంటి ఆ రూమ్లో ఉండకూడదు. Start and complete the pre poll process as per schedule. Pre poll అంటే ఓటింగ్కి ముందున్నటువంటి ప్రాసెస్, అంటే మాక్ పోల్ ఏదైతే ఉందో షెడ్యూల్ ప్రకారం మార్నింగ్ ఫైవ్ థర్టీకి జరగాలి కాబట్టి ఖచ్చితంగా ఫైవ్ థర్టీకి జరిగేలాగా ప్లాన్ చేసుకోవాలి. Work as team and be cooperative. So election process అనేది కేవలం ఒక పీఓ గారి వల్లే సాధ్యం కాదు. పీఓ గారు, ఏపీఓ గారు, మనతో ఉన్నటువంటి రిమైనింగ్ నలుగురు పీ పోలింగ్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒక టీమ్గా యూనిటీగా చేస్తేనే అది సాధ్యం. కాబట్టి అందరూ కూడా ఒక టీమ్ స్పిరిట్తో కోఆపరేటివ్గా ఉంటూ ఈ ప్రాసెస్ని కంప్లీట్ చేయాలి. Be impartial and also appear to be impartial. So ఇక్కడ మనం ఒక గవర్నమెంట్ సర్వెంట్ కాబట్టి పోలింగ్ స్టేషన్లో ఎప్పుడు కూడా మనం నిష్ నిష్పక్షపాతంగా ఆ పార్టీ ఈ పార్టీ ఏమీ లేకు మనం మన రూల్స్ ప్రకారము అట్లాగే వ్యవహరించాలి, అట్లాగే బిహేవ్ చేయాలి. Verify if the polling agent is a voter in the P S. అట్లాగే మన పిఎస్లో ఉన్నటువంటి పోలింగ్ ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ పిఎస్లో ఒకవేళ ఓటర్గా ఉన్నారా లేదా అని చెప్పేసి అది కూడా మనం క్రాస్ చెక్ చేసుకోవాలి. Allow polling agents present to sign on the seals. అట్లాగే మాక్ పోల్ అయిపోయిన తర్వాత సీల్ చేసేటప్పుడు ఆ సీల్స్ మీద పీఓ గారు సైన్ చేసిన తర్వాత పోలింగ్ ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ చేత కూడా సైన్ చేయిస్తాం. కాబట్టి పోలింగ్ ఏజెంట్స్ ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని సైన్ చేయడానికి అనుమతించాలి. Perform C R C on the C U before sealing. అట్లాగే కంట్రోల్ యూనిట్ని సీల్ చేయడానికి ముందు సిఆర్సి ప్రాసెస్ అంటే క్లోజ్, రిజల్ట్, క్లియర్, ఈ సిఆర్సి ఏదైతే ఉందో అది పెర్ఫామ్ చేసి చూపించాలి. Maintain visitor sheet. Visit sheet ఏదైతే ఉందో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు పోల్ జరిగే సమయంలో ఎవరైనా సరే ఆఫీసర్స్ వచ్చి పిఎస్ని విజిట్ చేయొచ్చు. కాబట్టి ఆ పోలింగ్ స్టేషన్ ఏదైతే ఉందో దాన్ని విజిట్ చేయడానికి వచ్చిన విజిట్ విజిటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క డీటెయిల్స్ రాయడానికి విజిట్ షీట్ ఏదైతే ఉందో దాన్ని మెయింటైన్ చేయాలి. Supply copies of form seventeen C to all polling agents. Polling ఏజెంట్గా వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఫామ్ సెవెంటీన్ సి అంటే number of votes recorded, votes నమోదైనవి ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి వివరాలు ఏవైతే ఉన్నాయో ఆ ఫామ్ సెవెంటీన్ సి యొక్క జిరాక్స్ కాపీస్ ఏవైతే ఉన్నాయో అవి పోలింగ్ ఏజెంట్స్కి ఇవ్వాలి. అసెంబ్లీకి సంబంధించి ఇవ్వాలి, అసెంబ్లీకి సారీ పార్లమెంట్కి సంబంధించి ఇవ్వాలి. ఎందుకంటే నెక్స్ట్ మళ్ళీ మనకి కౌంటింగ్ జరిగే రోజు మనం ఏవైతే ఫామ్ సెవెంటీన్ సి ఇచ్చామో ఇవే తీసుకునే ఏజెంట్స్ కౌంటింగ్ దగ్గరికి రావడం జరుగుతుంది అనమాట. కాబట్టి ఆ డేటా ఏదైతే ఉందో పక్కాగా ఉండేలాగా, ఎటువంటి మిస్టేక్స్ లేకుండా, ఎటువంటి తారతమ్యాలు లేకుండా ఉండేలాగా ఫామ్ సెవెంటీన్ సి అనేది ఇవ్వాల్సి ఉంటుంది. Fill up P O diary meticulously. Meticulously అంటే కేర్ఫుల్లీ. పిఓ డైరీ ఎందుకంటే మనం డిస్ట్రిబ్యూషన్ సెంటర్లో ఇచ్చేటప్పుడు ఒక ఐదు ముఖ్యమైనటువంటి రిపోర్ట్స్ మనం ఇస్తాం. P O diary, P O declaration, form seventeen C, seventeen A ఇట్లాంటివి కొన్ని ఏవైతే ఉన్నాయో, sorry not seventeen A, P O's report ఇట్లాంటివి ఏవైతే ఉన్నాయో అవి కొన్ని సీల్ చేయకుండా ఇస్తాం అనమాట. ఇవన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకుని తీసుకుంటారు. కాబట్టి పీఓ డైరీ ఏదైతే ఉందో దాన్ని కేర్ఫుల్గా జాగ్రత్తగా ఫిల్ చేయాలి. P O to attend the authorized visitors and allow the poll process to continue. Authorized visit అంటే లోపలికి రావడానికి అధికారం ఉన్నటువంటి విజిటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని అనుమతించాలి. పోలింగ్ ప్రాసెస్ ఏదైతే ఉందో ప్రశాంతంగా జరిగేలాగా చూడాలి. నెక్స్ట్ తర్వాత వచ్చేసరికి close the poll at the scheduled hour and follow the procedure. ఖచ్చితంగా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వాళ్ళు కేటాయించినటువంటి మనకి ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము పోల్ ఎన్నింటికైతే క్లోజ్ చేయాలో ఖచ్చితంగా అన్నింటికే పోల్ అనేది క్లోజ్ చేయాలి. ఆ పోలింగ్ ప్రొసీజర్ ఏదైతే ఉందో దాన్ని మనం ఫాలో అవ్వాలి. ఇవన్నీ కూడా పిఓ గారు చేయాల్సినటువంటి డూస్. యాజ్ ఏ ప్రిసైడింగ్ ఆఫీసర్గా ఎప్పుడైతే మనం అపాయింట్ అయ్యామో అప్పటి నుంచి కూడా చేయాల్సినటువంటి పనులు. ఇప్పుడు చేయకూడనటువంటి పనులు ఒకసారి చూద్దాం. అంటే పిఓ గారు చేయకూడనటువంటి డోంట్స్ ఒకసారి చూస్తే, don't leave the polling material to the custody of the police or others. Polling material ఏదైతే ఉందో దాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా అక్కడ ఉన్నటువంటి పోలీసులు కానీ మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అప్పచెప్పకూడదు. అప్పచెప్పి వేరే పనులు చూసుకోవడము, చేయటము, వెళ్ళటము ఇట్లాంటివి చేయకూడదు. Don't allow Agents to bring phones or cameras to P S or any electronic gadgets. పిఎస్లో polling ఏజెంట్గా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఫోన్స్ తీసుకురావడము, కెమెరాస్ తీసుకురావడము లేదా ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్, ఎటువంటి ఎలక్ట్రానిక్ పరికరాలు ఏవైతే ఉన్నాయో వాటిని తీసుకురావడానికి అనుమతించకూడదు. అంటే పోలింగ్ ఏజెంట్ దగ్గర ఎటువంటి ఎలక్ట్రానిక్ మీడియాకు సంబంధించి, ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్కి సంబంధించి ఫోన్స్ కానీ కెమెరాస్ కానీ ఏవి కూడా వారి దగ్గర ఉండకూడదు. Don't allow voters also to come in to P S with phones, cameras or any electronic gadgets. అట్లాగే ఓటర్ ఓటు వేయటానికి వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఫోన్లు కానీ కెమెరాలు కానీ ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ కానీ తీసుకొని ఓటు వేయడానికి అనుమతించకూడదు. Don't allow arguments with polling staff. So వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పోలింగ్ స్టాఫ్తో ఆర్గ్యుమెంట్ చేసుకోవడం ఏదైతే ఉందో వాటిని అనుమతించకూడదు. Don't allow anyone to light fire in the P S. అట్లాగే ఓటు వేయడానికి వచ్చిన వాళ్ళు కానీ లోపల ఉన్న ఏజెంట్స్ కానీ ఎవరైనా ఉన్నా సరే వాళ్ళు టు లైట్ ఫైర్, మంట అంటించడానికి కానీ లేకపోతే స్మోక్ చేయడానికి కానీ ఇలాంటివి ఏవైతే ఉన్నాయో ఇలాంటి యాక్టివిటీస్ని లోపల చేయనివ్వకూడదు. Don't allow any agent to canvass in the P S. అలాగే పోలింగ్ స్టేషన్లో ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ పార్టీకి సంబంధించి ప్రచారం చేసుకోవడము, ఓటు వేయమంటము, లేకపోతే వాళ్ళని మభ్య పెట్టడము ఇలాంటివి ఏవైతే ఉన్నాయో వాటిని లోపల అనుమతించకూడదు. ఏమన్నా ఉంటే వాళ్ళని పిఎస్ బయటికి పంపించేయడము, అక్కడ ఉన్నటువంటి కానిస్టేబుల్కి రిపోర్ట్ చేయడము చేయాలి. Don't allow anyone to enter the P S with any publicity material or outfit. అట్లాగే పోలింగ్ స్టేషన్ లోపలికి వచ్చే వాళ్ళు కొంతమంది ఓటర్స్ కానీ లేకపోతే వేరే వాళ్ళు పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా సరే ఓటు వేయడానికి వచ్చినప్పుడు లోపలికి వచ్చేటప్పుడు వాళ్ళు వాళ్ళ యొక్క పార్టీని తెలియజేస్తూ ఉన్నటువంటి మెటీరియల్ కానీ, పాంప్లెట్స్ కానీ, సింబల్స్ కానీ, వాటికి సంబంధించిన డ్రెస్సెస్ కానీ, జెండాలు కానీ ఇట్లాంటివి ఏవైతే ఉన్నాయో వాటిని ఎట్టి పరిస్థితుల్లో పోలింగ్ స్టేషన్లోకి అనుమతించకూడదు. Don't allow press photographers to take photographs. అట్లాగే ఓటింగ్ జరుగుతున్నటువంటి ప్రాసెస్ ఏదైతే ఉందో దాన్ని తీయటానికి బయట నుంచి న్యూస్ రిపోర్టర్స్, ఫోటోగ్రాఫర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అనుమతించకూడదు. ఎందుకంటే ఈ ఓటింగ్ ఆఫ్ సీక్రెసీ ఏదైతే ఉందో దాన్ని మనం మెయింటైన్ చేయాలి. Don't get into argument. ఏ ఒక్కరితో కూడా పీఓ గారు ఆర్గ్యుమెంట్ చేయకూడదు. ఎందుకంటే ఓటింగ్ ఏదైతే ఉందో అది సామరస్యంగా, ప్రశాంతంగా, పీస్ఫుల్గా జరగాలి కాబట్టి ఎవరితో కూడా ఆర్గ్యుమెంట్ చేయకూడదు. Don't discuss with agents about the result or voting trends. అట్లాగే ఓటింగ్ ఓటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు రావడం కొద్దిసేపు తగ్గిన తర్వాత పిఎస్ ఖాళీగా ఉన్నప్పుడు పీఓ గారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏజెంట్స్తో ఈసారి ఏ పార్టీ గెలుస్తుంది, ఆ పార్టీ గెలుస్తుంది, ఎన్ని ఓట్లు వస్తాయి, ఇట్లాంటి అన్నెసెసరీ విషయాలు ఏవైతే ఉన్నాయో వాటిని వాళ్ళతో డిస్ మనం పీఓగా డిస్కస్ చేయకూడదు. Don't allow candidates or electro election agents to enter the P S with gunmen or supporters. అలాగే లోపల పోలింగ్ స్టేషన్లోకి అభ్యర్థిగా పోటీ చేస్తున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కానీ, ఎలక్షన్ ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కానీ లోపలికి గన్మెన్ కానీ, అట్లాగే వాళ్ళ యొక్క బంధుగణం అని చెప్పేసి అంటారు, అనుచరులు అని చెప్పేసి అంటారు, అలా ఒక పది పదిహేను మందిని వేసుకుని పోలింగ్ స్టేషన్లోకి రావడానికి ప్రయత్నించితే అలాంటివి మనం అలౌ చేయకూడదు. అట్లాగే ఇలాంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు గన్మెన్తో ఇలాంటి వెపన్స్ ఏవైతే ఉన్నాయో వాటితో లోపలికి అనుమతి అనేది నిరాకరించాలి. Don't allow visiting candidates or election agents to disturb the election process. Candidates ఎవరైతే ఉన్నారో వాళ్ళు పద్దాక లోపల ఉన్నటువంటి ఎలక్షన్ ప్రాసెస్ ఏదైతే ఉందో దాన్ని చూడటానికి పద్ద పద్దాక రావటము, ఎలక్షన్ ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ ఎలక్షన్ ప్రాసెస్ ఏదైతే ఉందో దాన్ని డిస్టర్బ్ చేసేటువంటి పనులు చేస్తూ ఉంటే దాన్ని అనుమతించకూడదు. Don't allow police to enter P S unless called. ప్రతి పిఎస్ కూడా మనకి బయట సెక్యూరిటీగా పోలీస్ వారు ఎవరైతే ఉన్నారో వారిని కేటాయిస్తారు. వాళ్ళు ఎంట్రన్స్ బయటే ఉండి ఈ రద్దీ ఏదైతే ఉందో ఆ రద్దీ కానీ బయట గొడవలు అల్లర్లు ఇట్లాంటివి జరగకుండా వాళ్ళు చూసుకుంటూ ఉంటారనమాట. ఏమైనా తప్పనిసరి పరిస్థితుల్లో పీఓ గారు పిలిస్తే మాత్రమే, పీఓ గారు మాత్రమే ఏమైనా కాంట్ బట్ సిచ్యువేషన్లో అవసరమైతే మాత్రమే లోపలికి కానిస్టేబుల్ని మనం పిలవాలి, కానీ లేకపోతే మన అనుమతి లేకుండా వాళ్ళని మనం పిలవకూడదు, లేదా మనం పిలవకుండా వాళ్ళు రాకూడదు. Don't allow unauthorised persons to enter polling station including ministers. అట్లాగే లోపలికి రావడానికి అనుమతి లేనటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, మంత్రులు ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళని ఎవరిని కూడా పోలింగ్ స్టేషన్లోకి అనుమతించకూడదు. Don't allow anyone to go to the voting compartment while the voter is casting his vote. అట్లాగే ఒక ఓటరు ఓటింగ్ జరుగుతున్నటువంటి కంపార్ట్మెంట్లో తన యొక్క ఓటు హక్కును వినియోగించుకుంటూ ఉన్నటువంటి సందర్భంలో ఇంకొక వాళ్ళను ఎవరిని పంపించకూడదు. అంటే ఒకళ్ళు లోపలికి వెళ్ళి ఈవీఎం మీద తను ఓటు వేస్తున్న సందర్భంలో ఇంకొక వ్యక్తి ఓటింగ్కి వెళ్ళటానికి అతను అనుమతించకూడదు. అక్కడ ఆపి వన్ బై వన్ వారి యొక్క ఓటు ఏదైతే ఉందో ఆ ఓటు వినియోగించుకునేలా చూడాలి. ఒకేసారి ఇద్దరిని పంపించడము, లేకపోతే ఒకళ్ళు వేస్తుందని ఇంకొకరు గమనించడం ఇట్లాంటివి చేయకూడదు అనమాట. సీక్రెసీ ఆఫ్ ఓటింగ్ ఏదైతే ఉందో దాన్ని మనం మెయింటైన్ చేయాలి. Don't allow agent to be a companion. అట్లాగే బ్లైండ్ ఓటర్స్ కానీ ఓల్డ్ పీపుల్ ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళని కంపానియన్స్గా, అలాంటి వాళ్ళకి వాళ్ళు ఓటు వేయడానికి వెళ్ళలేరు కాబట్టి ఇబ్బంది పడుతూ ఉంటారు కాబట్టి అలాంటి వాళ్ళకి మనం కంపానియన్ని యాక్సెప్ట్ చేస్తాము. అయితే ఆ కంపానియన్ ఎవరైతే ఉన్నారో కంపానియన్ మన యొక్క పిఎస్లో ఏజెంట్ అవ్వకూడదు. అంటే ఏజెంట్స్ని ఎప్పుడు కూడా మనం కంపానియన్గా అంగీకరించకూడదు. Don't allow anyone to join the queue after the appointed hours for closing the poll. Poll యొక్క క్లోజింగ్ టైం ఏదైతే ఉందో అది అయిపోయినప్పటికీ కూడా క్యూ లైన్లో ఇంకా ఓటర్స్ కనుక ఉంటే గేట్ దగ్గర నుంచి కూడా మనం స్లిప్స్ ఇష్యూ చేస్తాము. వన్ టూ త్రీ అని చెప్పేసి ఫస్ట్ చివర పొల ఓటర్ ఎవరైతే ఉన్నారో అతని దగ్గరగా వన్ ఇంటూ సీరియల్ నెంబర్ ఇచ్చుకుంటూ వస్తాము. అలా సీరియల్ నెంబర్ ఇచ్చిన తర్వాత కూడా ఇంకా ఎవరైనా ఓటు వేయడానికి వస్తే అలాంటి వాళ్ళు మనం పోలింగ్ ఓటు వేయడానికి మనం అనుమతించకూడదు.
Don't be in hurry, hasty work leads to error. అట్లాగే ఏ పనిని కూడా తొందరపాటుతో చేయొద్దు, తొందరపడి చేయొద్దు, తొందరగా చేయొద్దు. ఎందుకని తొందరపాటులోనే మనుషులు ఎక్కువగా మిస్టేక్ చేస్తూ ఉంటారు. కాబట్టి ప్రతిదాన్ని కూడా ప్రశాంతంగా చేసుకుంటూ వెళ్తే మిస్టేక్స్ అనేవి రావు. Hasty works leads to error. తొందరపాటుతో చేసిన పనులు ఏవైతే ఉన్నాయో అవి తప్పులకి దారితీస్తాయి అని చెప్తున్నారు. కాబట్టి ప్రతిదీ కూడా ప్రీ ప్లాన్డ్గానే ముందుగానే పీఓ గారు ఆ రోజు నైటు, ఆ రోజు సాయంత్రం వచ్చిన దగ్గర నుంచి రైటింగ్ వర్క్స్ కానీ, రిమైనింగ్ వర్క్ కానీ, voting compartment, agents forms, next వాళ్ళకి పాస్లు ఇవ్వటం, ఇలాంటివన్నీ కూడా ఫినిష్ చేసుకుని ఉంచుకుంటే నెక్స్ట్ రోజు మాక్ పోల్కి సంబంధించిన అన్ని అరేంజ్మెంట్స్ కూడా ముందే చేసేసుకుంటే నెక్స్ట్ రోజు హరీ బరీగా ఉండదు. కాబట్టి ప్రాసెస్ మొత్తం కూడా ఫ్రీగా చేసుకోవచ్చు. కాబట్టి తొందరపాటుతో చేసే పనులన్నీ కూడా మిస్టేక్స్ తీసుకొస్తాయి, ప్రాసెస్ ఏదైతే ఉందో అది ఇబ్బంది కలుగుతుంది. సో ఇవన్నీ కూడా పీఓ గారు చేయాల్సినవి, చేయకూడనివి సంబంధించినటువంటి ఆ పనులకు సంబంధించినటువంటి వివరణ.